కంబదూరు మండలం తిమ్మాపురంలోని ఆనంద నిలయంగా పిలువబడే ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహ భవనం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతోంది. ఒకప్పుడు ఎంతోమంది విద్యార్థులకు ఆశ్రయాన్ని కల్పించి వారిని చైతన్యవంతులుగా తీర్చిదిద్దిన తిమ్మాపురం ఆనంద నిలయం ఇప్పుడు మందుబాబులకు నిలయంగా మారింది. గత కొద్ది సంవత్సరాల నుంచి ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థులు చేరక శాతం గణనీయంగా పడిపోవడంతో ఈ హాస్టల్ మూతపడింది. అప్పటి నుంచి సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో ఆనంద నిలయం అధ్వానంగా తయారైందని స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఈ హాస్టల్ వైపు సంబంధిత అధికారులు కన్నెత్తి చూడకపోగా పూర్వ విద్యార్థులకు సంబంధించిన రికార్డులు, వస్తు సామాగ్రిని సైతం గాలికి వదిలేయడంతో అసాంఘిక సంక్షేమ శాఖ అధికారులు తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే కొంతమంది అల్లరిముఖులు ఆ వసతి గృహంలో మద్యాన్ని సేవిస్తూ భవనం తలుపులు పగలగొట్టి విలువైన వస్తువులను ఎత్తుకెళ్లినట్లు గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒకప్పుడు ప్రభుత్వ నిధులను వెచ్చించి కొనుగోలు చేసిన వస్తువులను ఇలా గాలికి వదిలేయడం పట్ల పూర్వ విద్యార్థులు, ప్రజలు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, ప్రభుత్వ పాలకులు కళ్ళు తెరిచి ఈ భవనాన్ని ప్రత్యామ్నాయంగా ప్రజలకు ఉపయోగపడేలా వినియోగించుకోవాలని తిమ్మాపురం ప్రజలు, గ్రామస్తులు కోరుతున్నారు. ఈ విషయమై వార్డెన్ నాగరాజును వివరణ కోరగా పై అధికారులకు ఈ విషయాన్ని తెలిపామని చెప్పారు.